హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగే మాకు ఇక్కడైతే వర్షం అయితే పడుతుందండి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అప్పుడే చెత్త బండి అయితే వచ్చింది. నేనైతే చెత్త అయితే వేశాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయితే పెట్టాను. వాళ్ళు దోశ తిని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళటానికి అయితే రెడీ అయ్యారు. ఇంకా స్కూల్ మానటానికి అయితే ఆప్షన్ అయితే లేదండి, ఎందుకంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, స్కూల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఆటోలో ఏ పిల్లలు కూడా స్కూల్ అయితే మానలేదండి, అందరూ కూడా స్కూల్కి అయితే వెళ్తున్నారు. స్కూల్లో ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ కదా. ఇంకా కింద ఆటో అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా పిల్లలైతే కిందకైతే వెళ్తున్నారు. అదే ఎగ్జామ్ లేకపోతే స్కూల్ మానేసే వాళ్ళేమో. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి పిల్లలైతే బలవంతంగా స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఆటో కూడా వచ్చేసింది. ఇంకా ఆటో ఎక్కేసి స్కూల్కి అయితే వెళ్తారు. మా క్లైమేట్ చూసారా, చాలా చల్లగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకైతే ఫుల్గా అయితే వర్షం పడిందండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం అయితే వర్షం అయితే తెరపిచ్చింది. కొంచెం సన్నగా అయితే జల్లు పడుతుంది. ఇంకా నేను ఇక్కడైతే బయట ఎలా క్లైమేట్ ఉందని చూడటానికి అయితే బయటకు వచ్చాను. సన్నగా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా బట్టలు ఆరేద్దామంటే మేము బయట ఆరేయటానికి ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా బాల్కనీలోనే ఆరేయాలి. బయట మా వీధిలో ఒక క్లైమేట్ అయితే ఇలా ఉంది ఎర్లీ మార్నింగు. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఇంకా నేను లోపలికి వచ్చేసి వేడివేడిగా చాయ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ చాయ్ తాగిన తర్వాత మన వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్ కడతానికైతే రైస్ అయితే కడిగి పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా సండే చికెన్ తేలేదండి. ఇంకా క్లైమేట్ బయట చల్లగా ఉందనేసి అయితే హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చికెన్ అయితే వండాలి. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. నేనైతే వేడివేడిగా టీ పెట్టుకుని అయితే తాగేశాను. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లోకి అయితే రైస్ అయితే కడిగి పెట్టాను. ఒక పక్క రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా నేను బెడ్రూమ్లోకి వచ్చేసి అయితే బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. బెడ్ అయితే నీట్గా సర్దుకోవాలండి. ఇంకా బెడ్ సర్దుకుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తర్వాత మిగతా వర్క్ అయితే ఉంటుంది, అది రొటీన్గా జరిగిపోతుంది. అలాగా ఇక్కడైతే బెడ్ అయితే సర్దుతున్నాను.
కర్రీ కోసం అయితే మా బావ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారండి. దానికోసం అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. సండే చికెన్ అయితే తెచ్చుకోలేదు, 2 డేస్ అవుతుంది. ఇంకా టూ డేస్ చికెన్ తినకపోతే 2 ఇయర్స్ తినని ఫీలింగ్ అయితే వస్తుందండి. నాన్ వెజ్ తినకపోతే అంత చికెన్ అంటే అంత పిచ్చి అనమాట. ఇంకా చికెన్ అయితే తెమ్మన్నాను. ఇంకా మా బావ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా నేను ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు అయితే కట్ చేస్తున్నాను కర్రీ కోసం. అది కాక బయట క్లైమేట్ కూడా కూల్గా ఉంది కదా, ఇంకా చికెనే తీసుకురమ్మన్నాను. తను కూడా ఇంకా ఎలాగో సండే తేలేదు కదా అనేసి అయితే తను కూడా ఇంకా చికెనే పట్టుకొచ్చారు. చికెన్లో ఏమనైతే దోసకాయ అయితే తీసుకొచ్చారండి. ఇంకా దోసకాయ వేయడానికి నాకు ఇష్టం లేక నేనైతే దోసకాయ అయితే వేయట్లేదు. మేము కుకింగ్కి అయితే వెస్టేజ్లోనే ఆయిల్ అయితే తీసుకుంటామండి. వెస్టేజ్లో కుకింగ్ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసినా కూడా మనం ఎక్కువ కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మేము కుకింగ్ ఆయిల్ అయితే వెస్టేజ్లోనే తీసుకుంటాను. ఇంకా కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి టమాటాలు వేసి అయితే గ్రైండ్ చేశాను. ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఆ పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. నేనైతే కర్రీని అయితే 4-5 రకాలుగా అయితే చేస్తానండి. ఎప్పుడు ఒకేలాగైతే చేయను. ఇది ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ కొడుతుంది. ఈ ప్రాసెస్ అనేది ఒక టైప్ అండి. నెక్స్ట్ టైం అయితే వేరే ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇంకా నేను అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటున్నాను. ఇలా బాగా ఆయిల్ అయితే మంచిగా వేపుకోవాలి. మనకి పచ్చివాసన పోతే, టమాటా పచ్చివాసన పోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి నేను నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను లెమన్ను సాల్ట్ వేసి అయితే చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసిన చికెన్ అయితే యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలి. చికెన్ ఉడుకుతుంటే అందులోకైతే వాటర్ వస్తుందండి. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ డ్రై అయిన తర్వాత అందులోకి కారం అయితే వేసుకోవాలి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. ఇది కొట్లో కొనుక్కొచ్చిన ప్యాకెట్ కారం అయితే కాదండి, ఎండుమిరపకాయలు ఎండబెట్టి చేసిన మరపట్టించిన కారం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ కారం వేసుకున్నా కూడా మనకి ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే కారాన్ని అయితే 2 నిమిషాలు అయితే వేగనివ్వాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలి. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు అందులోకైతే 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుని అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలి. దాని ఫ్లేవర్ అనేది మన కర్రీకి అయితే బాగా పడుతుంది. కర్రీ ఈ స్టేజ్లో ఉడుకుతున్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం చెక్ చేసుకుంటే మనం మళ్ళీ వేసుకోవడానికి అయితే మనకి సరిపోతుంది. నేనైతే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. ఇక్కడైతే ఉప్పు అయితే తగ్గిందండి. నేను అందులోకైతే ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే మన కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి అయితే బాగా పడుతుంది. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులోకైతే 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా 2 నిమిషాలు కర్రీ మగ్గితే కర్రీ అయితే రెడీ అవుతుంది. కర్రీ రెడీ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ క్లైమేట్కి ఇలాగ ఈ ప్రాసెస్లో ఘాటుగా చికెన్ అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, నోటికైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే వేరే ప్రాసెస్లో అయితే కర్రీ చేసేది చూపిస్తాను. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. టమాటా తినని వాళ్ళు టమాటా పేస్ట్ అయితే వేసుకొని అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళ స్నాక్స్కి అయితే కర్బూజా అయితే కట్ చేస్తున్నాను. కర్బూజా జ్యూస్ అయితే చేస్తా అన్నాను. పిల్లలైతే జ్యూస్ వద్దు, ముక్కలు అయితే కట్ చేయమన్నారు. ఇంకా ఇక్కడైతే నేనైతే కర్బూజా ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. కర్బూజాని అయితే పీసెస్ కట్ చేశాను. కట్ చేసి దానిపైన చక్కెర అయితే చల్లేసి ఇంకా పిల్లలకైతే ఇస్తాను. ఇంకా ఇలాగా కర్బూజా ముక్కలు కట్ చేసుకొని దానిపైన చక్కెర అయితే చల్లుకొని అయితే తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఇలా చక్కెర చల్లుకొని తింటే కర్బూజా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుంది. పిల్లలైతే ట్యూషన్కి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి జుట్టు అయితే దూకుంటున్నాను. ఇంకా జడ వేసుకొని అయితే మిగతా వర్క్ ఉందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.